నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వెంకటాపురం వాజేడు మండలాలలో మిర్చి, వరి పంట రైతులను ముంచిన మిచౌంగ్ తుఫాన్. ములుగు జిల్లా వ్యాప్తంగా మిచౌంగ్ తుఫాన్ ప్రభావంలో మంగళవారం ఉదయం నుండి వర్షం కురుస్తూ ఉంది. వెంకటాపురం వాజేడు మండలాలలో మిర్చి, వరి పంటలు దెబ్బతింటున్నాయని రైతులు లబోదిబో అంటున్నారు. తీవ్ర ఇబ్బందులు పడుతున్న రైతన్నలను ఏపుగా పెంచుకున్న మొక్కలు ఎదిగి నిండా కాయలు కాసి చేతికందే సమయంలో మిర్చి పంటలు నాశనం అయ్యాయని కురిసిన తుఫానుకు మిర్చి మరియు వరి పంటలు తీవ్ర నష్టం నెలకొంది. మొక్కలన్నీ నేల కొరిగాయని కోసేందుకు సిద్ధంగా ఉన్న వరి పొలాలు నేల కరుచుకుపోవడంతో రైతులు కుదేలైపోయారు. మరో 2 రోజుల పాటు తుఫాను ప్రభావం ఉంటుందన్న వార్తలతో రైతులు దిగులు పడుతున్నారు. ప్రకృతి వైపరీత్యాలకు ప్రభుత్వమే న్యాయం చేకూర్చాలని రైతులు కోరారు. అప్పులు చేసి పంటను సాగు చేసుకుంటున్నామని రైతులు మీడియా ముఖంగా ఆవేదన వ్యక్తం చేశారు. Reporting by SR7 TV news channel, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
ములుగు జిల్లా మండలం వెంకటాపురం. తుఫాను వల్ల మిర్చి తోటలు మొత్తము పాడైపోతున్నాయి, నీటిమయం అయిపోయినాయి. ఇంకా 3 రోజులు భారీ వర్షం ఉందట, అంతా నష్టపోతున్నారు రైతులు. దానివల్ల మాకు లాభం ఏముందండి? ఏదైనా గవర్నమెంట్ మాకు సాయం చేయాలి. మరి ఈ తుఫాను వల్ల నష్టపరిహారం ఏదైనా ఇవ్వాలని కోరుతున్నాము. మరి చాలా రైతులు నష్టపోతున్నారు, ఎక్కడికెక్కడికి మునిగిపోయి ఇబ్బందులు పడుతున్నారు. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం దారుణంగా తెగుళ్ళు ఇవన్నీ వస్తున్నాయండి. బూడి తెగుళ్ళు, కొమ్మ తెగుళ్ళు ఇలాంటి వచ్చుడు వల్ల రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి దాన్ని మీరు చూసి కనిపెట్టాలండి. మరి ఇది న్యాయం చేయాలండి. అది
చెప్పు.
ములుగు జిల్లా వెంకటాపురం మండలం పాత్రాపురం గ్రామం. 5 ఎకరాల తోట వేసిన, వర్షం పడి మొత్తం మునిగిపోయి ఉన్నది.
నీ పేరేం పేరు?
రామ్మూర్తి బోట.
ఎందువల్ల మునిగిపోయినది?
వర్షం తుఫాను చేయబట్టి మొత్తం మునిగింది.
ప్రభుత్వాన్ని అయితే మీరు ఏం కోరుతారు?
ఏం మరి ప్రభుత్వం అందరికీ ఏమైతే మనకు అవుతుంది. మరి
రైతే రాజు అని అంటున్న ప్రభుత్వం.
రైతే రాదంటారు కానీ అది అంతంత మాత్రమే. తర్వాత రైతు వాళ్ళు <laughs> రాజు వాళ్ళు తెలియదు. 2-3 గంటలు అది.
ములుగు జిల్లా వెంకటాపురం మండలం పాత్రాపురం గ్రామం. నేను నరసింహరావు అనే రైతుని. నేను 3 సంవత్సరాలు అదే 3 ఎకరాల మిర్చి వేసా. గత కొద్ది రోజులుగా ఉన్నటువంటి మబ్బులను బట్టి ఇప్పుడు పూత రాలటం, పిందె రాలటం, చెట్లు ఒరిగిపోవటం, గాలి బీభత్సమైన వర్షాలకు చాలా నష్టపోయాం. ఇప్పుడు మాకు ప్రభుత్వం నుంచి ఏమన్నా సాయం అందిస్తారేమో ఆశిస్తున్నాం.